దేవుడు నమ్మకంగా వెంబడించి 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 ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇది ప్రభా నువ్వు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి నెరవేర్చి అంటే దేవుడు ఇంకా రేపో ఎల్లుండో నెరవేరుస్తాడు. అప్పటిదాకా ఉంటుంది ఓపిక, ఇక అప్పుడు ఓపిక నశించిపోద్ది. అప్పటిదాకా ఉంటుంది సహనం. ఆ లాస్ట్ మినిట్లో సహనాన్ని కోల్పోయి వెనక్కి వెళ్ళిపోతానండి, ఇంకా నాకు ప్రార్థన వద్దు, ఉపవాసం వద్దు, మందిరం వద్దు, సహవాసం వద్దు, ఏమీ వద్దండి బాబు, దేవుణ్ణి వెంబడించి వెంబడించి ఏమయ్యానో అలసిపోయాను. నీకు తెలుసా, నువ్వు ఆశీర్వాదానికి చాలా దగ్గరగా ఉన్నావు. You you are so close to your blessing. రెండు అడుగులు వేస్తే నీకు ఆశీర్వాదాన్ని నువ్వు ఎదుర్కొంటావు, ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. కానీ ఆ సమయంలోనే అపవాది నిన్ను బలహీనపరచాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు, నువ్వు అది గ్రహించలేకపోతున్నావు. ఒకసారి జాన్ వెస్లీ గారు కూడా వాక్యం చెప్తే ఈ మాట చెప్పారు, ఓటమి విజయం అనేది రెండు ఒకటే లైన్లో ఉంటాయంట. ఓటమి విజయము ఒకటే లైన్లో ఉంటాయంట. ఒక లైన్లో ఒక పాయింట్ వరకు అది ఓటమిలా కనబడుతుందంట, ఒక్క రెండు అడుగులు దాటితే అదే రూట్లో విజయం ఉంటుందంట. కాకపోతే చాలామంది ఆ రెండు అడుగులు వేయలేక వెనక్కి తిరిగి వచ్చేస్తుంటారు. అర్థమవుతుందండి? ప్రార్థనకు జవాబు కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి, ప్రయత్నం చేయాలి. అది చేసి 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 కొన్నిసార్లు I give up అంటాం, ఇంకా నా వల్ల కాదు నేను వెనక్కి వెళ్ళిపోతానంటాం. నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో ఎప్పటికీ దేవుని ఆశీర్వాదాలు స్వతంత్రించుకోలేవు. You have to be consistent, you have to be persistent. ఆ పట్టుదల పొందుకునే వరకు, వాగ్దాన దేశంలోకి ప్రవేశించే వరకు, వాగ్దానం యొక్క నెరవేర్పును మన జీవితంలో కళ్ళారా చూసే వరకు పట్టుదలను మాత్రం వీడడానికి వీలు లేదు.